Hi friends, welcome to Leena talks. ఈరోజు కాబూలీ శనగలు ఉడకబెట్టుకుని ఎలా స్నాక్స్ లాగా తింటారో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కుక్కర్లో పెట్టుకుని కొంచెం వాటర్ వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని ఒకటి లేదా రెండు విజిల్స్ రానిస్తానండి. ఫ్రెండ్స్, శనగలు వేగిపోయినాయి. ఇప్పుడైతే శనగలు ఉడికిపోయినాయండి. ఇప్పుడు నేను ప్యాన్ పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ వేసాను, దీనిలోకి కొంచెం ఆవాలు వేసాను, తర్వాత ఆనియన్ కూడా వేసేస్తున్నాను. ఫ్రెండ్స్, కొంచెం కరివేపాకు కూడా అట్లాగే నేను చూసారు కదా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను, అలాగే వేస్తున్నాను. ఫ్రెండ్స్, కొంచెం పసుపు, కొంచెం కారం సరిపడినంత వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీనిలోకి శనగలను యాడ్ చేసేసుకుంటున్నానండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. ఆల్రెడీ మనం ఉడకబెట్టేటప్పుడు కొంచెం వేసుకున్నాము, చూసుకో ఫ్రెండ్స్. మసాలా ఉంటే యాడ్ చేసుకోవచ్చండి. నేను కొంచెం నిమ్మకాయ కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుని ఇంకా సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. రెడీ టు ఈట్, వేడివేడిగా స్నాక్స్గా ఈవినింగ్ టైంలో పిల్లలు చాలా ఇష్టపడతారు ఫ్రెండ్స్. ఇలా మీరు కూడా చేసుకోండి, హెల్తీ ఫుడ్ అండ్ ఇష్టమైన food. Thank you friends, bye friends. Friends, subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, bye friends.
Nellore జిల్లా పరిషత్ పరిధిలో ఫిబ్రవరి బాధ్యులు తన అవసరం లేకుండా చేశారని చైర్పర్సన్ ఆనం అరుణమ్మ అన్నారు. నిబంధనలు విరుద్ధంగా వ్యవహరించిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని కోరారు. నెల్లూరులోని కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు.